ప్రతి మనిషికి ఒక ఇల్యూజన్ ఉంటుంది, లైఫ్ అంటే రన్నింగ్, చేజింగ్, సర్వైవింగ్ అని. కానీ ఒకసారి నువ్వు ఒక కాంప్లెక్స్లో కూర్చుని నీకు నువ్వు మాట్లాడడం మొదలుపెట్టావంటే ఈ దునియా మొత్తం రివర్స్లో తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. అందుకే చెప్పాలనిపిస్తుంది, Meditation చేయొద్దు, ఎందుకంటే అది నీకు గొప్పతనాన్ని ఇస్తుంది. మరి నీకు గొప్పతనం రావడం సిస్టమ్కి నచ్చదు కదా. ఈ సైలెన్స్లో వచ్చేది పీస్ కాదు, ట్రూత్. చాలామంది Meditation అంటే రిలాక్స్ చేయడం, మైండ్ కామ్ చేసుకోవడం అనిపిస్తుంది. కానీ నిజం ఏంటంటే రియల్ Meditationలో రిలాక్స్ కాదు, రెవల్యూషన్ వస్తుంది. ఒక నిశ్శబ్దంలో నువ్వు కూర్చుంటే మనుషుల్లో ఉన్న అన్ని సప్రెస్డ్ ఫీలింగ్ వెలిగిస్తాయి. చైల్డ్హుడ్లో ఇగ్నోర్ చేసిన పెయిన్, యూత్ఫుల్లో కవర్ చేసిన ఇన్సెక్యూరిటీస్, సొసైటీలో పుట్టిన ఫేక్ ఐడెంటిటీ అన్నీ శాంతిలో సర్ఫేస్ అవుతాయి. అది పీస్ కాదు, అది ట్రూత్. అందుకే Meditation చేయొద్దు. మీలో చాలామంది ఇప్పటికే ఫేస్ చేయడం మొదలుపెట్టి ఉంటారు. ధ్యానం చేయడం అంటే సొసైటీని డిస్టర్బ్ చేయడం. ఒక మనిషి Meditation చేశాక తన థాట్స్ మీద కంట్రోల్ వస్తుంది, తన ఎమోషన్ మీద కంట్రోల్ వస్తుంది. తన చాయిసెస్ని బయట వాళ్ళతో కాదు, తన ఇన్సైడ్ ట్రూత్తో తెలుసుకుంటాడు. ఈ సిస్టమ్కి ఎలాంటి వాళ్ళు కావాలి? సిస్టమ్ కావాల్సింది reactive, weak, confused, emotionally driven మనుషులు. కానీ Meditationతో నువ్వు రెస్పాన్స్ ఓరియంటెడ్ అవుతావు, కామ్గా నువ్వు చెప్తావు, డెసిషన్స్లో క్లారిటీ వస్తుంది. ఈ క్లారిటీ సిస్టమ్కి థ్రెట్. అందుకే నువ్వు Meditation చేయొద్దు, ఎందుకంటే నువ్వు స్లేవ్గా ఉండడానికి ఇష్టపడవు. రియల్ ఫ్రీడమ్ అంటే పెయిన్తో జీవించడం. రియల్ Meditationలో బ్లిస్ ఉండదు, పెయిన్తో సహా జీవించడం ఉంటుంది. లైఫ్ అంటే హ్యాపీనెస్ కాదు, లైఫ్ అంటే అవేర్నెస్. Meditation చేయడం అంటే మనుషుల్లో జరిగే ప్రతి థాట్ని విట్నెస్ చేయడం. అండ్ సమ్ టైమ్స్ మీ థాట్స్ మీ మీద కంట్రోల్ లేకుండానే రియలైజేషన్ వస్తుంది. ఒక వెలుగు వచ్చి చేతులతో పెట్టలేని ట్రూత్ చూపిస్తుంది. అది చాలా భయంగా ఉంటుంది, కానీ అది ఫ్రీడమ్. సో చెప్పాలి, Meditation చేయొద్దు, ఎందుకంటే నువ్వు ఫ్రీడమ్ కోసం రెడీ అయిన వాడు అయిపోతావు. ఈ జర్నీలో నువ్వు లోన్లీ ఫీల్ అవ్వచ్చు, అండ్ నీ సెల్ఫ్తో కలిసిన ఒక డీప్ కనెక్షన్ ఉంటుంది. నువ్వు అందరితో కలిసి ఉన్నా కూడా ఇండిపెండెంట్గా ఫీల్ అవుతావు. తన మీద తన పవర్ని రియలైజ్ చేసిన మనిషి సబ్మిషన్లో ఉంటాడు. సో చెప్పడం తప్పు కాదు, Meditation చేయొద్దు, లేదంటే సొసైటీకి సమస్య అవుతావు. బట్ ఈ వీడియో చూసినప్పుడు నువ్వు ఈ డార్క్ ట్రూత్ విన్నా కూడా మనసులో డీప్లో ఒకటి చెప్తుంది, నాకు ట్రై చేయాలనిపిస్తుందని. అదే ధ్యానంలో స్టార్ట్ అవుతున్న సిగ్నల్. రెడీ అయిన వాళ్ళు కామెంట్ పెట్టండి, I'm awake అని రాయండి. Let's begin the inner revolution. ఈ ఛానల్లో నీకు కావాల్సిన Truths ఉంటాయి, సో మనసులో డౌట్ లేకుండా సబ్స్క్రైబ్ చేయి. ఇంకొకసారి చెప్తున్నా బ్రో, Meditation చేయొద్దు, ఎందుకంటే నువ్వు ట్రై చేస్తే నువ్వు స్లేవ్ కాదు, మాస్టర్ అయిపోతావు.